Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నా. సో అందుకనేసి కొంచెం లైక్ చేసినట్టయితే కనుక వీడియో అనేది చాలామందికి రీచ్ అవ్వడానికి ఆప్షన్ ఉంటుందన్నమాట. సో నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది నేను చాలా డేస్ కింద షూట్ చేసిన వ్లాగ్ అనమాట. బయట బండలు వేపించే రోజు షూట్ చేశాను. నిజంగా వీళ్ళైతే కనుక ఎట్లా అంటే ఓన్లీ ఇద్దరే వచ్చినారండి పనిచేయడానికి అయితే కనుక. కానీ ఎగ్జాక్ట్లా 9, 8:30, 9 అయింది అనుకుంటా వీళ్ళు వర్క్ స్టార్ట్ చేసేసరికి. కానీ 12:30 1కంతా బండలు మొత్తం వేసేసినారు ఇద్దరే. నేనైతే షాక్ అయినాను ఫ్రెండ్స్ వీళ్ళని చూసి నిజంగా. అంటే బండలు తీసుకురావాలి, మట్టి వేయాలి, దాన్ని వేయాలి. నిజంగా చాలా మంచి పనితనం ఉంది అబ్బా వీళ్ళ దగ్గర అయితే మాత్రం. చాలా ఫాస్ట్గా అయితే వేసేసారనమాట. ఇంకా ఈ ఖాళీ ప్లేస్ మొత్తం కూడా ఇవన్నీ వాష్రూమ్ కోసం తీసుకున్న రింగులు అనమాట. అన్నీ కూడా వ్లాగ్స్ అయితే షూట్ చేశాను. బట్ నాకు అప్లోడ్ చేయడానికి కుదరక డే బై డే లేకపోతే 2 రోజులకు ఒకటి షూట్ చేసుకోవాల్సి, సారీ అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ ఈరోజు ఏంటంటే ఈ వీడియోలో సింక్ ఫస్ట్ నాకున్న పెద్ద ప్రాబ్లం, నేను పెద్ద ఇదేమంటారు టెన్షన్ పడిన సింక్ కోసమే అనమాట. ఎందుకంటే దానికి బొక్క పెట్టడానికి ఆప్షన్ లేదు నీళ్ళు పోవడానికి. సింక్ ఏమో పెట్టించిన దానికి పైప్ పెట్టాలి, కింద నుంచి పోదు వెనక నుంచి పోదు, ఏం చేయాలా అని మస్తు టెన్షన్ అయితే ఉండే అనమాట. ఇంకా చేసేది ఏం లేదనేసి బండకి బొక్క పెట్టించేసి బండలోంచి సింక్ పైప్ అయితే బయటకు రప్పించి బయట నుంచి ఇట్లా పైప్ అయితే సెట్ చేయించాను అనమాట. ఇంకా ఏం చేస్తాం, వేరే ఆప్షన్ ఏమీ లేదు. సో అందుకనేసి ఈ విధంగా పైప్ అయితే కనుక బండను పగలగొట్టించి బండలో నుంచి బయటకు రప్పించడం జరిగింది. కానీ మొత్తానికైతే ఆల్మోస్ట్ పనులు అయితే అయిపోయాయి. బయట బండలు వేయడం కానీ అన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి నేను పోస్ట్ చేయాల్సినవి. అన్నీ కూడా డే బై డే డైలీ ఒకటైతే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ నాకు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీడియో ఈరోజు నేను అప్లోడ్ పెడితే అది రేపటికి లేకపోతే ఎల్లుండికి అట్లా అప్లోడ్ అవుతున్నాయి. అందుకనేసి నాకు వీడియోస్ పెట్టడానికి కొంచెం కష్టం అవుతుంది. కానీ నిజంగా మొత్తానికైతే సింక్ ప్రాబ్లం మాత్రం చాలా సింపుల్గా అయిపోయింది నాకైతే కనుక. చాలా ఇదైపోయా దీనికోసం. అంటే సింక్ ఏమో చాలా మంచిగా పెట్టించిన, పైప్ బయటకు పెట్టనీకి ఆప్షన్ లేకుండా పోయింది. కానీ కుళాయి అయితే లేదు. ఇంకా దానికి నేను ఏం చేయలేను, ఎందుకంటే ఇంకా బండలు పగలగొట్టడం చేస్తే కనుక బండలు ఇదైపోతాయి అన్నమాట. మెయిన్ గునాది ఏమైనా ఉంది అంటే ఇల్లు ఇంత రేకులు మొత్తం ఆగినాయంటే అది ఓన్లీ బండల వల్ల మాత్రమే. సో దీనిని ఏ చిన్న ఇది చేసినా నాకు హౌస్ మొత్తం డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. అందుకనేసి నేను ఇంకా ఎక్కువ రిస్క్ ఏం చెయ్యను దీని మీద. ఓన్లీ సింక్ వరకు అయితే సెట్ చేయించిన. కుళాయి కోసం అంటే ఇంకా పెద్ద రిస్క్ ఏం అవసరం లేదు. చిన్న వాటర్ ట్యాంకర్స్ ఉంటాయి కదా, ట్యాప్ ఉన్నవి, ఆ వాటర్ ట్యాంకర్ వచ్చేసి ఇక్కడ పక్కన పెట్టేసినామంటే అదే సెట్ అయిపోతుంది. ఇంకా చాలామంది అన్నారు కదా గుమ్మం దగ్గర బొక్క ఉంది, ఆ బొక్కలన్నీ బూడిపేసేయండి అని. అన్ని హోల్స్ ఇల్లంతా మొత్తం కూడా నీట్గా కంప్లీట్ చేపిస్తాను నేను. ఎక్కడ చిన్న హోల్స్ కూడా పెట్టుకోను, ఎందుకంటే పిల్లలు ఉండే పని కదా ఫ్రెండ్స్. మీకు ఎంత టెన్షన్ ఉంటుందో మీకు 10 టైమ్స్ ఎక్కువ నాకు ఉంటుంది అనమాట. అందుకనేసి ఎక్కడ కూడా ఏ చిన్న హోల్ లేకుండా ఇంటి చుట్టూ మొత్తం కూడా నేను సిమెంట్ వేపిస్తా, బండల చుట్టూరు కూడా. కాకపోతే కొంచెం కుదరట్లేదు అంతే, కుదిరినంత వరకు చేపిస్తూనే ఉన్నా పనులు అయితే కనుక. హౌస్ టూర్ చేయమని అడుగుతున్నారు కదా, చేస్తా, ఇప్పుడు కాదు. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ నేను పోస్ట్ చేయాల్సినవి ఉన్నాయి. అవన్నీ పోస్ట్ చేసేసిన తర్వాత, నాకున్న సామాన్లు అన్నీ నేను తెచ్చుకున్న తర్వాత, ఇల్లంతా నేను అనుకున్న విధంగా అన్నీ సెట్ చేసుకున్నప్పుడు నీట్గా హోమ్ టూర్ చేస్తాను. ఆ రోజు చూద్దాం ఎంతమందికి నచ్చుతుంది అనేది. ఇప్పటికే ఆల్మోస్ట్ చాలామంది బాగుంది బాగుంది అంటున్నారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే కనుక. చూడ్డానికి నిజంగా చాలా బాగుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనమాట బండలు వేయడం, దానికి సిమెంట్ వేయడం, ఇవి సరిపోయాయి ఆ రోజు. పిల్లలు కూడా ఇంటికి వచ్చేసినారు స్కూల్ నుండి. ఇంకా ఓకే, కాసేపు వీడియో చూస్తూ ఉండండి, మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం. తెగిపోయిందే, ఊడిపోయింది, తెగిపోలే, తెగిపోలేదే, ఊడిపోయినాయి.
అంటుంటారు.
ఒరే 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 ఒరే,
దో
తీర్చమ్మా, తీర్చా.
నేను
అబ్బా ఇప్పాకు.
అదో అది
సరేలే, నేను తీసుకుంటలే, నీకెందుకు టెన్షను.
కొమ్మరాయిల కొమ్మరాయిల
కొమ్మర కాదమ్మా, హోంవర్క్ అంటారు.
నాకు లేదు హోంవర్క్.
ఎగ్జామ్స్ ఉంటే హోంవర్క్ ఎందుకు ఉంటాయి చెప్పు.
హోంవర్క్ ఉన్నావు.
వచ్చింది రావడమే మొదలుపెట్టిందిరా దేవుడా, అల్లరి చేయడము బంగారు. వన్ డేలో ఫినిష్ అయిపోయింది బయట బండలేయడం. ఈ ఒక్క రోజు పని కోసం ఇన్ని రోజులు టైం పట్టింది రావడానికి.
దిమా.
చూడుమా.
అయినా కొడతాడులే అని అయినా తోలు తీర్చాడులే వానికి. అయినా వాడు మనం చెప్తే వినడు. ఆయన అయితే తోలు తీర్చాడులే వానికి కేసి. పా, లే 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 లే, సిమెంట్ వచ్చిందిలే. ఓయ్ ఓయ్ ఓయ్, కింద పోతున్నావే, కింద పోసుకుంటున్నావే. బాగుందా వరుణ్? ఊమా. ఓయ్ నక్షత్ర, ఒసేయ్ నక్షత్ర, బాగుందా? తినక ముందుకే బాగుందా నీకు? ఏరడం మొదలు పెట్టిందనుకో ఏరుతూనే ఉంటుందమ్మా. ఆ పోచమ్మా పోచ, బుర్రలు పోచ. ఇదిగో మా గుండుదాని భాషలో బుర్రలు అంటే ఇవే అనమాట. దీనిని మేము బుర్రలు అంటాం.
మళ్ళీ పెట్టు.
మళ్ళీ పెడతా. సార్లే, మళ్ళీ పెడితే మంట పెడుతుంది, సరేనా? అన్నం కింద వేయకూడదు చూడు. ఇదో పైన పెట్టుకో, పైన పెట్టుకో.
కబ్బుయాలమా.
అట్ట కలుపుకోవాలి నాన్న.
నువ్వు కబ్బుయాలమా.
నేను కలిపియాలనా?
దండ కబ్బుయాలా.
దండు కలిపియాలనా? సరే. అన్న చూడు ఎంత బాగా కలుపుకొని తింటున్నాడు అన్నగాడు. ఓకేనా? చాలా చాలా నాన్న. తినుమా, తిను.
కాయలన్నీ అయిపోయినాయి జిన్ను పొట్టుగాలు.
ఉమ్.
వేయకపోతే పైపు ఊగులాడుతుంది.
పైపు.
పైపు ఊగులాడకుండా.
ఉమ్.
ఊగులో
ప్రస్తుతానికైతే ఈ లెవెల్కి అయితే వచ్చేసింది పని అయితే కనుక. ఓన్లీ మొత్తం అంతా బండలు వేసేసి బండలకైతే సిమెంట్ అయితే వేసేసినారు. ఆల్మోస్ట్ ఆల్ ఫినిష్ అయింది. ఇంకా కొంచెం సైడ్లకు ఉందన్నమాట. ఈ విధంగా అయితే వేయించేసిన. అండ్ గుమ్మం దగ్గర కూడా గడప కూడా సిమెంట్ అయితే వేయించేసేసినాను. ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇంకా వర్క్ అయితే బయట అంతా బయట వరకు కంప్లీట్. ఇంకా వాష్రూమ్ ఉంది, దానికోసం రేపటి నుంచి వస్తారంట. అండ్ ఇక్కడ ఏంటంటే సింక్ అనమాట. సింక్ కూడా ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, మొత్తం ఫినిష్. ఇంకా ఈ సింక్ని వేసి కడిగి కడిగి తోమి తోమి పెట్టాలన్నమాట నీట్గా రావాలంటే. సో ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజు ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేసేయండి. అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం.